Social media జనాలకు ఫండ్ అందించడంలో సౌత్ బ్యూటీ సమంతకు మించినోళ్లు కనిపించరు. ఎప్పుడూ ఒకే రకమైన ఫోటోలు కాకుండా రకరకాల పోస్టులతో ఆకట్టుకుంటుంది. సోషల్ అవేర్నెస్ నుంచి సినిమా ప్రచారం వరకు, పర్సనల్ లైఫ్ నుంచి ప్రొఫెషనల్ అప్డేట్స్ వరకు సోషల్ మీడియాను ఎలా వాడుకోవచ్చో అన్ని రకాలుగా ఉపయోగించేసుకుంటుంది ఈ భామ. తాజాగా ఇన్స్టాగ్రామ్లో ఓ ఫోటో షేర్ చేసిన సమంత ఓ ఆడదాన్ని కళ్ళలోకి చూసి ఆమె మనసులో ఏముందో తెలుసుకోవడమే అసలైన అందం అంటే అంటూ ఓ క్యాప్షన్ పెట్టి మరీ తన ఫోటోను షేర్ చేసింది. ఈ బ్లాక్ అండ్ వైట్ పిక్ను చూస్తే సమంత ఎందుకు తెగ బాధపడుతుందేమో అనిపించక మానదు. అసలు శామ్కు ఇంత వర్రీ అయిపోవాల్సిన అవసరం ఏంటన్నది అసలు పాయింట్. ఇదేమన్నా సినిమాలోదా అని ఆలోచిస్తే రాజుగారి గది టూలో పిక్ అయినా కావచ్చు, రామ్ చరణ్ సినిమాలో ఫోటో అయినా కావచ్చు. ఈ రెండు కాకుండా తమిళ్లో ఇలాంటి థీమ్కు దగ్గరగా చేస్తున్న సినిమాలో ఏదైనా కావచ్చు. ఇవేమీ కాకుండా సమంత వదిలిన ఓ క్విజ్ కూడా కావచ్చు. ఎందుకంటే ఇలాంటి పజిల్స్ను తన ఫాలోవర్స్కు వదలటం సమంతకు అప్పుడప్పుడు అలవాటే. ఎందుకనే విషయం చెప్పలేం, కానీ సమంత మనసులో ఏముందో అర్థం చేసుకునేందుకు ప్రయత్నించండి.
ఈ వీడియోపై మీ విలువైన కామెంట్స్ ని మాతో షేర్ చేసుకోండి. అండ్ ఇంకో విషయం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.